E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ప్రముఖమైనటువంటి మరి తిరువీధులకి ముఖ్యంగా సంబంధించినటువంటిది హిందూపూర్ క్రాసింగ్లో ఉన్నటువంటి మరి హిందూపూర్ క్రాసింగ్ నుండి రాధా హోటల్ వరకు ఈ యొక్క ఏదైతే డ్రైనేజీ సంబంధించినటువంటి కాలువలు ఉన్నాయో మున్సిపాలిటీ వారు మనం చూసాం గతంలో గొల్లమ్మ మండపం దగ్గర నుండి రాధా హోటల్ వరకు పనులు జరిగాయి. మరి ఇదే విధ అదేవిధంగా కంటిన్యూషన్గా మరి ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది కదిరి మున్సిపాలిటీకి సంబంధించినటువంటిది చెత్త డ్రైనేజీ వ్యవస్థ అనేటువంటిది చాలా అతలాకుతలంగా ఉంది. మరి చిరుజల్లులు ఎక్కడ పడినా కూడా మరి అంతా కూడా కాలువలన్నీ స్టక్ అయిపోయి నీరు అనేటువంటిది ఎక్కువ కూడా వచ్చేసేటువంటి పరిస్థితులు. మరి ఇదంతా గుర్తెరిగినటువంటి మరి గౌరవ మన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు మరి అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గైడెన్స్తో మరి అలాగే ఎన్డీఏ కూటమి గైడెన్స్తో మరి మొత్తం అంతా కూడా కదిరి ప్రా కదిరిలో ఉన్నటువంటి చెత్త చెదారం డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా పారిశుద్ధ్యం చేయాలనేటువంటి స్వచ్ఛ భారత్లో భాగంగా మరి దానిలో కంటిన్యూషన్గా మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొత్తం అంతా కూడా ఈ డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటిది. మరి దీనికి సంబంధించినటువంటి కదిరి మున్సిపాలిటీ కమిషనర్ గారు కావచ్చు, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ గారు కావచ్చు, అలాగే సంబంధిత అధికారులు, మరి ముఖ్యంగా ఈ యొక్క వర్కర్లు అనేటువంటి వారు చాలా తమ శ్రీవంచన లేకుండా కృషి చేస్తున్నటువంటిది. మరి ఇదంతా మనమంతా గమనిస్తే మరి ఎటువంటి చిన్న చిన్న వర్షం పడినా కూడా డ్రైనేజీ వ్యవస్థ ముందు ఎలాగుందో ఆ విధంగానే కంటిన్యూషన్ ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో కదిరికి ఆయుపట్టు లాంటి ప్రాంతం, మరి ఆధ్యాత్మిక ప్రదేశమైనటువంటి కదిరి ప్రాంతంలో మరి తిరువీధులకు సంబంధించినటువంటిది ప్రముఖమైనటువంటి ప్రాంతం కాబట్టి హిందూపూర్ క్రాస్ నుండి గొల్లమ్మ మండపం వరకు కుడివైపు ఎడమవైపు అంతా కూడా డ్రైనేజీ సిస్టమ్ అనేటువంటిది పకడ్బందీగా ఉండాలి. అలాంటి ఆధ్యాత్మిక ప్రదేశం ప్రతి ఒక్క ఏడాది కూడా అంగరంగ వైభవంగా పదహైదు రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు, లక్ష్మీనరసింహ స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతుంటాయి. మరి ఇలాంటి ప్రాంతంలో చాలా క్లీన్గా ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో ఈ వర్కులు జరుగుతున్నటువంటిది మనం ఈరోజు చూడొచ్చు. అంతా కూడా క్లీన్ చేస్తున్నటువంటిది. మరి అలాగే మున్సిపాలిటీ వర్కర్లు మరి ఇదంతా డ్రైనేజీ సిస్టమ్ అనేటువంటిది చాలా పకడ్బందీగా ఉండాలి. ఈ డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటేనే ఊరు బాగుంటుంది అనేటువంటిది మనకందరికీ తెలిసినటువంటి విషయమే. దానిలో భాగంగా ఇక్కడ మనం చూడొచ్చు.